Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు మటర్ పనీర్ చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీతో అయినా రైస్తో అయినా సరే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ప్యాన్లోకి అందులో ఈ పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసేసుకొని ఇలా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఫ్రై అంటే మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాదండి, కొంచెం ఈ పచ్చి పచ్చిగా ఉండకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే మరి పేల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా అటు అన్ని సైడ్స్ ఇలా తిప్పుతూ ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి కానీ లేకపోతే బౌల్లోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇవి కొంచెం అతుక్కుంటాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాయి కాబట్టి కర్రీలో వేసేటప్పుడు మాత్రం కొంచెం సపరేట్ చేసి వేయండి. ఇలా మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉందండి, అందుకని కొంచెం ఆయిల్ తీసేసి పక్కన పెట్టుకొని మిగతా ఆయిల్లో అంటే ఒక 2 టేబుల్ స్పూన్ అట్లా ఉండేటట్టు ఉన్న ఆయిల్లో ఒక 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేస్తున్నాను. ఇది జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇది ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, మీడియం సైజు అయితే 2 తీసుకోండి. ఇలా వేసేసుకొని ఇది సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి, చిన్నగా. ఇది బాగా కొంచెం ఫ్రై అవ్వాలండి, మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అక్కర్లేదు. కొంచెం ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ రెండు బాగా ఉల్లిపాయలతో కలిసేదాకా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసాక కలుపుకున్నాక ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేస్తున్నానండి. 1 or 2 పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీకు టేస్ట్కి పట్టి వేసుకోండి, మీరు తినే టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇవి కూడా కొంచెం 1 మినిట్ అలా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం యాడ్ చేస్తున్నాను. అంటే మీరు తినే మోతాదులో వేసుకోండి. ఎక్కువ కారం ఉన్నా సరే ఈ కర్రీ టేస్ట్ ఉండదు, కొంచెం కారం తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే తగినంత ఉప్పు వేసేసి ఇలా కలుపుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, ఉప్పు వేసిన క్లిప్. ఇప్పుడు 2 లేదా 3 పెద్ద టమాటాలు ఇలా గ్రైండ్ చేసేసుకొని ప్యూరీలాగా చేసుకొని ఇలా వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక ఇది ఇలానే కుక్ చేసుకోవాలి ఒక 2 to 3 minutes వరకు. కొంచెం ఆయిల్ ఫ్లోట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఉడకపెట్టిన బఠానీలు వేస్తున్నానండి, పచ్చి బఠానీలు ఇలా వేసేసుకొని, అంటే మీకు ఇవి మీకు ఇష్టానికి తగ్గట్టు వేసుకోండి, కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అవన్నీ అతుక్కున్నాయండి, కొంచెం వీటిని సపరేట్ చేయాలి. ఇప్పుడు ఇలా కొంచెం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా సపరేట్ చేసేస్తే ముక్కలన్నీ, పన్నీర్ ముక్కలన్నీ మంచిగా సపరేట్ అయిపోతాయండి. ఇలా ఇప్పుడు ఇది మరీ కర్రీ ఇప్పుడే దగ్గరికి అయిపోయిందండి. ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ అలా కుక్ అయితే బాగుంటుంది. అందుకని ఇట్లా బాగా అన్నీ కలుపుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని, అంటే మరీ ఎక్కువ వేయద్దండి, ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం సాల్ట్ అవి చెక్ చేసుకోండి, టేస్ట్ ఎలా ఉందో. పడితే కనుక ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులో కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నానండి, 1.5 టీ స్పూన్ ధనియాల పౌడరు. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది ఇలా వేయడం వల్ల చాట్ మసాలా. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా ఇవన్నీ వేసేసి ఒక 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. తర్వాత మూత తీసి చూస్తే కర్రీ మంచిగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. ఇది కూడా వేసేసి కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది కదండి, దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అలా అయ్యాక చూస్తే ఇది కంప్లీట్గా మంచిగా రెడీ అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. కొంచెం ఒక 5 to 10 minutes అలానే సెటిల్ అయ్యేదాకా ఉంచాక తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది రోటీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.